ఎమ్మెల్యే గారు, వారితో పాటు చేసినటువంటి అధికార అనధికార రాజకీయ పదవులు అలంకరిస్తున్నటువంటి అందరికీ కూడాను సన్నివేశంలో చారిత్రాత్మకంగానే ఒక చక్కనైనటువంటి.
గౌరవనీయులు మన మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అలాగనే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పాఠశాల ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీలు మన
ఆశీస్సులు. మరి ఈ పల్నాడు జిల్లాలో అండర్ ఫోర్టీన్ ఖోఖో విభాగంలో పోటీలు ఇక్కడ ఈ మూడు రోజుల పాటు చాలా దేదీప్యమానంగా జరిగినాయి. ఆర్గనైజర్స్ మరి సుమారు ఒక నెల రోజుల పాటు చాలా చక్కగా దీన్ని ఆర్గనైజ్.
బాలబాలికలు వచ్చారు. దీనికి మొన్న ఎమ్మెల్యే గారి మీదుగా చేతుల మీదుగా ఆ రోజు ప్రారంభించాము. ఇవాళ వీడ్కోలు సభకు మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చారు. ముందుగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్థానిక నేతలందరి తరఫున ఈ ఈవెంట్ని ఇంత ఘనంగా నిర్మించిన మన మాస్టర్ గారికి, డ్రిల్ మాస్టర్ గారికి, పీడీ గారికి, అందరికీ పెద్ద స్థాయిలో ఉన్నందరి వివిధ హోదాలో ఉన్నందరికి కూడా కారంపూడి మండలం పల్నాడు నుంచి.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, రాష్ట్రం నలుమూలల నుంచి పదమూడు ఉమ్మడి జిల్లాల నుంచి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు ఈ జడ్పీ.
గౌరవ శాసనసభ్యుల వారికి అందరికీ నమస్కారం. ముఖ్యంగా మరికొద్ది రోజుల్లో మన పల్నాడు ఉత్సవాలు జరగబోతా ఉన్నాయి. ఈ ఖోఖోతోటే మన కారంపూడి పట్టణంలో ఈ పల్నాడు ఉత్సవాలు ప్రారంభమయ్యాయని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఖోఖో అంటే కారంపూడి గుర్తించే విధంగా ఈ ఈ ఆటలు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మరి మరి కొద్ది రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా ఈ ఖోఖోతో పాటు మిగతా గేమ్స్ ఏమన్నా కూడా.
అధికారులకు, పెద్దలకు, ఉపాధ్యాయులకు, అలాగే అనధికార ప్రజాప్రతినిధులకు, మరి ఈ కార్యక్రమానికి మరి పాలు పాలు పంచుకొని వివిధ జిల్లాల్లోంచి వచ్చి మరి ఈ ప్రాంతానికి ఒక శోభనిచ్చిన విద్యార్థిని విద్యార్థుల ఓడిపోయాము లేకపోతే మాకు ర్యాంక్ తక్కువ వచ్చింది అని చెప్పేసి ఎవ్వరూ బాధపడకూడదు ఇందులో. అదే క్రీడా స్ఫూర్తి. గెలిచిన వాళ్ళు కూడా ఓడిపోయిన వాళ్ళని షేక్ హ్యాండ్ ఇస్తారు. ఎందుకు ఇస్తారు? వాళ్ళు డిస్కరేజ్ కాకూడదండి. ఒక్కొక్కసారి ఒక టీం కూర్పు కూడా విజయాన్ని చేకూరుస్తుంటది.
అలాగే మీలో కూడా చాలా మంది ప్రతిభావంతులు ఉంటారు. భవిష్యత్తులో ఏ మనిషి కూడా పుట్టుకతోటి ప్రతిభావంతుడు కాదు. మరి మనం క్రికెట్ టీం చూస్తూ ఉంటాం. చాలా మంది ఫేమస్ క్రికెటర్లు ట్వెల్త్ మ్యాన్ గా బాల్ అందించిన వాళ్ళే. చివరికి శాతాన్ని కూడా పెంచడం జరిగింది. మరి షీల్డ్లన్నీ కూడా బహుకరించిన దాతను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, బాలకృష్ణ. మరి ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా తాను ముందుండి నడిపిస్తూ ఉంటాడు. అలాగే చాలామంది మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహణకు తోడ్పడ్డారు. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి సమయాభావం వలన ఎక్కువసేపు మాట్లాడలేము. విజేతలకు బహుమతి.
అదే శ్రీ సంగినేని బాలకృష్ణ గారు విజేతలకు.
సార్ ట్రోఫీ అందజేయండి సార్ కెప్టెన్ గారు. పట్టుకోమా నాన్న. Okay, thank you, thank you. Place Srikakulam. Under fourteen girls first place Chittoor.
Hello.
ఈనాటి అంతర్ జిల్లాల బాలు
సెలక్షన్ కమిటీ కూడా మీరు సార్ దగ్గరికి వెళ్ళి ఒక స్నాప్ లో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. సెలక్షన్ కమిటీ వారు పేరు కూడా చదువుతాను. జాతీయ జట్టు ఎంపిక అయిన గర్ల్స్ కూడా చదవడం జరుగుతుంది. వాళ్ళు కూడా రెడీగా ఉండాలి.